రాష్ట్రంలో ఏర్పడిన నూతన కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి శాసనసభ్యులు మా ఆరాధ్య దైవం కింజరాపు అచ్చెన్నాయుడు బాధ్యతలు చేపట్టడం శ్రీకాకుళం జిల్లా ప్రజలు చేసుకున్న పూర్వజన్మ సుకృతమని టెక్కలి మండలం పోలవరం పంచాయతీ సర్పంచ్ యువ తెలుగుదేశం పార్టీ నాయకుడు గురువెల్లి చిన్నంనాయుడు ఆనందం వ్యక్తం చేశారు. ఈ మేరకు టెక్కలిలో మీడియాతో మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో వంశధార నీటిని పరుగులు పెట్టించి జిల్లా ప్రజలకు సాగునీరు, త్రాగునీరు అందించిన ఘనత అచ్చెన్నకే దక్కిందన్నారు. అలాగే పెద్ద ఎత్తున లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజలకు, రైతులకు రైతు బాంధవుడు అచ్చెన్నాయుడు నిలిచారని కొనియాడారు.
అందరికీ నమస్కారం. శ్రీకాకుళం ముద్దుబిడ్డ, రాష్ట్ర తెలుగుదేశం రథసారథి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి మా హృదయపూర్వక నమస్కారములు. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మాత్యులు ఈరోజు శ్రీకాకుళం వ్యవసాయ రంగానికి శ్రీకాకుళం వ్యవసాయదారులు చాలా హర్షణీయ, ఆనందకరం. ఎందుకంటే గత ప్రభుత్వంలో శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయ రంగానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎన్నో కోట్లతో లిఫ్ట్ ఇరిగేషన్లు, హిరమండలం నుంచి ఇచ్చాపురం పలాస వరకు నీటి కాలువలు ఆధునీకరణ కార్యక్రమాలు చేశారు. ఇంకా ఈ గత ప్రభుత్వంలో 7,000 ఎకరాల్లో సాగునీటి ప్రాజెక్టు రూపకల్పన చేసి 500 కోట్ల రూపాయలు నిధులు తెచ్చి 25 గ్రామాలని బయటికి పంపించి సాగునీటి రంగాన్ని అభివృద్ధి చేసిన ఘనత కింజరాపు అచ్చెన్నాయుడు గారికి అని ఈ శ్రీకాకుళం జిల్లాలో చెప్పుకోదలుచుకుంటున్నాం. ఈరోజు వ్యవసాయ రంగం వ్యవసాయానికి వ్యవసాయ శాఖ ఇచ్చారంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయ రంగానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని మా అందరు శ్రీకాకుళం జిల్లా రైతుల తాలూకా ఆనందంలో ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ కానీ గ్రామాలకు అందరికీ రైతులకి అకౌంట్లలో డబ్బులు వచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసేవారు కింజరాపు అచ్చెన్నాయుడు గారు. అహర్షణను రైతుల గురించి కష్టపడి రైతుల కోసమే ఈ ప్రభుత్వమని, తెలుగుదేశం ప్రభుత్వమని, నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమని ఈ రైతాంగానికి ఈ వ్యవసాయ రంగంలో శ్రీకాకుళం జిల్లా తరఫున మరొక అనేక అభివృద్ధి కార్యక్రమంలో సాగునీటి ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కానీ, సాగునీటి ఈ కాలువల విషయంలో కానీ, ఇలాగే హిరమండలం నుంచి పలాస వరకు నీటి ఎడమ కాలువ లైనింగ్లు కానీ చేస్తారని మేము ఎంతో ఆశలతో ఎదురు చూస్తున్నాం. ఈ శ్రీకాకుళము అదే కార్యక్రమం ఏర్పాటు చేస్తే శ్రీకాకుళంలో ఇన్ని వేల ఎకరాలకు కూడా సాగునీరు అందుతుందనేసి ఎంతో ఆనందంగా శ్రీకాకుళం జిల్లా రైతులు పలాస నుంచి హిరమండలం వరకు ఈ శ్రీకాకుళం జిల్లా రైతులు ఎంతో ఆనందపడుతున్నారని మేము మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.